హాయ్ అండి. అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు స్కూల్లో అయితే పేరెంట్స్ మీటింగ్ అండి. ఇదే ఉపాధ్యాయులకి మరియు తల్లిదండ్రుల మధ్య ఆత్మీయుల సమావేశం అనేది ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈరోజు స్కూల్లో పేరెంట్స్ అందరినీ ఇన్వైట్ చేశారనమాట. ఇన్వైట్ చేసిన తర్వాత పిల్లలందరినీ ఇంకా కూర్చోబెట్టుకున్నారు. ఇంకా మీటింగ్ అది స్టార్ట్ అయింది. ఇంక ఫస్ట్ సరస్వతి తల్లికి అయితే ముందు దండేసి ఇంకా ఆమెనైతే దండం పెట్టుకొని పక్కకు వచ్చేసారు టీచర్స్ అందరూ. ఇక్కడ ఏమంటే ఇక్కడ పిల్లలు మధ్య ఎలా ఉందంటే బాండింగ్ టీచర్స్‌కి పిల్లల మధ్య చాలా బాగుందండి చెప్పాలంటే. చాలా డిసిప్లిన్‌గా కూడా ఉంది. గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ అనుకుంటాం కదా! అసలు ఇక్కడికొచ్చిన తర్వాత నాకు ఆ ఫీలింగే లేదు గవర్నమెంట్ స్కూల్ అనే ఫీలింగు. ఇక్కడ ఈ పిల్లలంతా ఇంత డిసిప్లిన్‌లో ఉన్నారంటే ఇక్కడ అసలు ఇక్కడ ముందు ప్రిన్సిపాల్‌ని నాకు ఆమెకైతే ముందు హ్యాట్సాప్ చెప్పాలి. ఆ మేడం కంట్రోల్ చేయడం గాని, పిల్లల్ని, పిల్లల డిసిప్లిన్ గాని అసలు చాలా బాగా నచ్చింది నాకు. పిల్లలు కూడా ఇట్లా ఫస్ట్ పేరెంట్స్ రాంగాల్నే వాళ్ళకేంటంటే ఫస్ట్ స్వాగతం ఇస్తూ పేరెంట్స్‌కి ఒక సాంగ్ అయితే వాళ్ళు డాన్స్ చేశారు. పిల్లలైతే పిల్లలు నేర్చుకుని చక్కగా చేశారు వాళ్ళు. ఇక్కడేమంటే ఇక్కడ అసలు పిల్లలు కూడా క్లాప్స్ ఎలా కొడుతున్నారంటే అసలు నేను ఇన్ని స్కూల్‌లో చాలా స్కూల్‌లో అయితే నేను వర్క్ చేశాను టీచర్‌గా. కానీ క్లాప్స్ ఇక్కడ కొట్టడం ఫస్ట్ టైమ్ చూస్తున్నాను నేను. ఆ క్లాప్స్ కూడా ఎంత చక్కగా కొడుతున్నారంటే పిల్లలు ఒక ఆర్డర్‌లో కొడుతున్నారు. క్లాప్స్ కూడా వినడానికి ఎంత చక్కగా ఉందో నాకు. వీళ్ళు క్లాప్స్ కొడుతుంటే నాకు వినాలన్నంత ఇంట్రెస్ట్, అసలు చాలా ఇంట్రెస్ట్‌గా ఉంది. ఇంకా మేడం కూడా ఏంటంటే ఇక్కడ ప్రిన్సిపాల్ మేడం ఉంది కదా! ఈ మేడం ఏం చెప్పినా గాని పిల్లలు అసలు దానికి చాలా భయపడుతున్నారు పిల్లలు కూడా. ఇక్కడ డిసిప్లిన్ కూడా చాలా బాగుంది. పిల్లలకి ఆటలు, పాటలు, పిల్లలకి యోగాలు కూడా. ఇక నెక్స్ట్ వీళ్ళొచ్చేసి ఆసనాలు వేస్తున్నారండి. వీళ్ళు కూడా ఆసనాలు వేస్తున్నారు. చూడడానికి చాలా చక్కగా ఉంది. అసలు ఆ పిల్లలిద్దరైతే ఎంత బాగా వేస్తున్నారో. వీళ్ళు కూడా స్టేట్ లెవెల్‌లో అక్కడ సెలెక్ట్ అయ్యారంట పిల్లలు. అక్కడ చేసి వచ్చారంట వీళ్ళు. వీళ్ళకి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒకసారి ఇది చేపిస్తున్నారు. పిల్లలు అసలకి తల అయితే వెనక్కి తిప్పేస్తున్నారు. పిల్లలు అంత ఆశ్చర్యంగా చూస్తున్నారు వాళ్ళిద్దరిని. ఇక్కడ అన్ని ప్రతి ఒక్కటి పిల్లలు చక్కగా నేర్పిస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్ అదివరకు మనం చిన్న పిల్లలప్పుడు చదువుకునే స్కూల్ వేరు, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ వేరు. ఇప్పుడు అసలు అన్ని పిల్లలకి కావాల్సినన్ని ప్రతి ఒక్కటి గవర్నమెంట్ చక్కగా చేస్తుంది. పిల్లలకి ఇక్కడ మనం చేయాల్సింది ఏం లేదు. పిల్లల్ని చక్కగా చదివించుకోవడమే ఇక్కడ నేర్పించాల్సింది. పిల్లలు కూడా చాలా బాగా చదువుతున్నారు. పిల్లలు అక్కడ పిల్లలు వెళ్ళిన తర్వాత పేరెంట్స్‌ని చక్కగా పిల్లలు కూడా వచ్చిన పేరెంట్స్‌ని వాళ్ళు తెలిసినా తెలియని పేరెంట్స్‌ని మాత్రం చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు క్లాస్ రూమ్‌లో. ఇక్కడికి మేము వెళ్ళంగానే ఏంటంటే పిల్లలు వాళ్ళ మార్క్ లిస్టులు అవన్నీ మాకైతే చూపిచ్చారు. మీ పిల్లలు ఇలా చదువుతున్నారు, ఈ పర్సెంటేజ్ ఇలా ఉంది. ఇంటి దగ్గర చక్కగా చదివిచ్చండి అది ఇది అని చెప్పి మాకు అన్నీ చెప్పారు పిల్లలకి ఇక్కడ. మీటింగ్ కూడా చాలా బాగా చక్కగా జరిగింది. పిల్లలు అన్నీ సక్సెస్‌గా చేశారు పిల్లలు. ఇంక వాళ్ళకి అక్కడైతే ఇక్కడ స్కూల్ తరపున వీళ్ళకి కూడా స్కూల్ తరపున వీళ్ళకైతే ప్రైజులు ఇచ్చారండి. ఇంకా అవి ఇచ్చేసిన తర్వాత మీటింగ్ కాసేపు జరిగింది. మేము కూడా పిల్లల్ని ఎలా చదివించుకోవాలి, ఏంటి, వాళ్ళు అసలు ఎంత చక్కగా చెప్తున్నారంటే, పిల్లలు స్కూల్కి వచ్చే వరకు మా బాధ్యత, బయటికి వెళ్ళిన తర్వాత మీదండి బాధ్యత. పిల్లలు గేటు దాటి లోపలికి వచ్చారంటే పిల్లలు ఇంటికి వచ్చే వరకు కూడా మాదే బాధ్యత అని చెప్పి ఆ ప్రిన్సిపాల్ మేడం కూడా ఎంత చక్కగా చెప్తుంది. పిల్లల్ని బాగా చదివించండి, ఈ రోజుల్లో చదువు లేకపోతే ఏం లేదు, అది ఇది అని చెప్పి. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో కూడా ఏంటంటే వీళ్ళకి 10th క్లాస్లో పాస్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ వైట్ షర్ట్ వేసుకుని ఒకసారి కూర్చొని ఉన్నారు కదా, ఆ సార్ ప్రతి ఒక్కళ్ళకైతే first, second class, third class వచ్చిన వాళ్ళకి ప్రతి ఇయర్ అయితే ఆయన కొంచెం అమౌంట్ ఇస్తారంట వాళ్ళకి, పిల్లలు చదువుకోమని. ఆయన ఏం చెప్పారంటే మీటింగ్లో, నేను చిన్నప్పుడు చదువుకోలేదు, నేను జాబ్ మిస్ అయ్యాను, ఈ ఆడపిల్లలు ఇలా మిస్ అవ్వకూడదు, మీరు బాగా చదువుకోండి, చక్కగా చదువుకోండి, మీకు నేను కావాలంటే హెల్ప్ చేస్తానని చెప్పి ఆ సార్ కూడా వీళ్ళకి హామీ ఇచ్చారనమాట. పిల్లలు కూడా క్లాప్స్ కొట్టడం, పిల్లలు నెక్స్ట్ వచ్చేసి ఒక ఆడపిల్ల ఎలా ఉండాలి ఈ రోజుల్లో, ఆడపిల్ల భారం కాకూడదు అని చెప్పి దాని గురించి వీళ్ళు ఇక్కడ డ్యాన్స్ చేశారండి. ప్రతి ఆడపిల్ల మగ పిల్లలతో సాటిగా చదవాలి, దేంట్లో తక్కువ కాదు ఆడపిల్లలు అని చెప్పి పిల్లల్ని ఎంత ఎంకరేజ్ చేస్తున్నారంటే ఇక్కడ టీచర్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ స్కూల్ కూడా చాలా బాగుంది, గవర్నమెంట్ స్కూల్. ఇక్కడ ఇదే కాదండి, ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో కూడా వాళ్ళకి మిషన్ కుట్టడం అయితే డ్రాయింగ్ వేయటం ఏంటి, స్పోర్ట్స్లో ప్రతి ఒక్కటి దాంట్లో వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు కానీ చూస్తున్నట్టు ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.